కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలు మరియు ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయనందుకు నిరసనగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు ఆదేశాల మేరకు మాజీ శాసనసభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో నిరసన దీక్ష.
కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తారట అని నమ్మి రైతులు కానీ, పేద ప్రజలు కానీ, మహిళలు ఆడవారు కానీ, యువకులు కానీ నమ్మి ఓటేశారు. ప్రజల ఆమోదం లభించింది. దేనికోసం లభించింది? మీరు హామీలు ఇచ్చారు. హామీలలో ఏమని చెప్పారు ఎలక్షన్ అప్పుడు? మేము అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే హామీలన్నీ అమలు చేస్తామన్నారు. ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చి 100 రోజులు అయిపోయింది. ఆ అధికారంలోకి వచ్చి 100 రోజులు అయిపోయింది. మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తలేరు. ప్రజలను మోసం చేశారు, రైతులను మోసం చేశారు, పేదవారిని మోసం చేశారు, మహిళలను మోసం చేశారు, యువకులను కూడా మోసం చేశారనేటువంటి విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మన పైన ఉంది. తెలుగుగా చేసిందో ప్రజలకు ఓటు కావాలి కాబట్టి, అధికారం రావాలి కాబట్టి ఏం ఆలోచన చేయలే. నేను ఈ సమాచారాన్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కొంతమంది అధికారులు నాకు పరిచయం ఉంటే వాళ్ళ ద్వారా సేకరించిన సమాచారం ఇది. ఏముందంటే, వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం రైతు బంధు ఎకరానికి 15,000, 1,50,00,000. సంవత్సరానికి ఎంత కావాలి? 22,500 కోట్లు కావాలి.
రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ 40,000 కోట్లు కావాలి. ఉచిత కరెంటు నెలకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 కోట్లు కావాలి. 500 రూపాయల బోనస్ రెండు పంటలు కలుపుకొని పంటకు 70 లక్షల టన్నులు మొత్తం తీసుకుంటే 70 లక్షలు తీసుకుంటాం. పండేది 2 కోట్లు, బయట అమ్ముకోగా మిగిలింది 70 లక్షల టన్నులు. రెండు పంటలు కలుపుకొని 500 బోనస్ చొప్పున 7,000 కోట్లు కావాలి. మహిళలకు 2,500 రూపాయలను నెలకు 1,35,00,000 మంది మహిళలు ఉన్నారు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళు. వారికి కావాలంటే 12 నెలలకు 40,000 కోట్లు. ఇది కాకుండా ఇవన్నీ కలుపుకుంటే ఇవి చాలా ఉన్నాయి, 420 ఇవన్నీ కలుపుకుంటే మొత్తం వాళ్ళు ఇచ్చిన హామీలకు ఎంత కావాలంటే సంవత్సరానికి 3 లక్షల కోట్లు కావాలి. ప్రభుత్వానికి తెలియజేయటానికి. అయ్యా మీరు గెలిచిండ్రు, దేని మీద గెలిచిండ్రు? ఈ హామీలు ఇస్తే గెలిచిండ్రు, దొంగ హామీలు.